మా గుళ్ళల్లో మీకు ఏం పని? మైనారిటీ వర్గానికి చెందిన మతోన్మాదులు ఎందుకు దూరుతాండ్రు? రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిపోతాండ్రు. ఇలాంటి మతోన్మాదుల గురించి మాట్లాడితే మిగిలిన వాళ్ళందరికీ దోదొచ్చేసి చాలా మందికి ఇచ్చిగాడు రాసుకున్న తగ్గక ఫోన్లు చేసి మాట్లాడుతుంటారు. ఏ ఫోన్లు చేసే వాళ్ళని అడుగుతానా మరి వీళ్ళ గురించి రండి రోడ్డు మీదకి వచ్చి సిగ్గు ఎగ్గు లేకుండా మైనారిటీ మతోన్మాదులుగా మా వాళ్ళు కొందరు ఇగో విగ్రహాల మీద మల విసర్జన చేసుకుంటూ హిందూ ధర్మాన్ని అపహాస్యం చేస్తున్నారు, హిందువులను రెచ్చగొడుతున్నారు, మా వాళ్ళదే తప్పని చెప్పండి, చాతనవ్వదు. మళ్ళీ మాట్లాడితే మమ్మల్ని అంటారు మైనారిటీలు కాబట్టి మమ్మల్ని చిన్న చూపు చూస్తాండ్రు, మా మీద ఇలా చేస్తాండ్రు, మీరు మత విద్వేషాలు ఎవ్వడు రెచ్చగొట్టేది? గుళ్ళలోకి వెళ్ళి విగ్రహాలు ధ్వంసం చేయడం, మల విసర్జన చేయడం, లేకపోతే పాకిస్తాన్కి అనుకూలంగా నినాదాలు చేయడం, ఇలాంటివన్నీ చేసుకుని ఏంటి అని ప్రశ్నిస్తే కాలిపోతుంది. ఇలాంటి వాళ్ళని అసలు ఏం చేయాలి? ఆంజనేయ స్వామితో పెట్టుకున్నాడు, ఏం చేయాలో ఆయనే చూసుకుంటాడు. మరి ఇంత దారుణంగా ఒక్కసారి ఆలోచించండి. ఎవరైతే ఇలా ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర మల విసర్జన చేసిండ్రో ఆ మైనారిటీ మతోన్మాదులను అడుగుతున్నా, మీ మసీదులో పందిని వదిలి పెడితే మీకు ఎట్లుంటది? ఎట్లుంటది? ఇది అందరినీ నేను అడగట్లేదు. ఎవరైతే ఆంజనేయ స్వామి ఆలయంలో మల విసర్జన చేయడానికి ప్రయత్నం చేశారో మైనారిటీ మతోన్మాదులు, వాళ్ళను మాత్రమే ప్రశ్నిస్తున్నాను. ఏ మీయే మనోభావాలా? మీది మాత్రమే పవిత్రమా? మేమంతా పిచ్చోళ్ళమా? మాకు మనోభావాలు ఉండవా?